పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. యుద్ధం జరిగే అవకాశం కనిపిస్తోంది. చైనా, పాకిస్తాన్ ఆశలు ఊదరగొడుతూ తటస్థంగా ఉండి సంయమనం పాటించాలని కోరింది. పహల్గాం దాడిపై స్వతంత్ర దర్యాప్తుకు మద్దతు ఇచ్చింది. భారత్కు అమెరికా, రష్యా, బ్రిటన్, ఆస్ట్రేలియా వంటి దేశాలు మద్దతు తెలిపాయి. పాకిస్తాన్ ఎన్నో దేశాల సాయం కోరినా నిరాశ ఎదురైంది. టర్కీ మాత్రం పాకిస్తాన్కు భారీగా ఆయుధాలు, డ్రోన్లు పంపించింది. టర్కీపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ బహిష్కరణ పిలుపునిచ్చింది. పాక్ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ సరిహద్దుల్లో సైన్యం పెంచినట్టు తెలిపారు. అణ్వాయుధాల ప్రస్తావన చేశారు. పాకిస్తాన్ చివరికి బంగ్లాదేశ్ సాయం కూడా కోరింది. చైనా రెండు దేశాలు చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలని సూచించింది. ఫ్రాన్స్ భారత్కు మద్దతుగా నిలిచి 26 రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల ఒప్పందంపై సంతకాలు చేసింది. పరిస్థితి సున్నితంగా ఉండటంతో ప్రపంచం ఉత్కంఠగా చూస్తోంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.